హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ప్రారంభించి మన ఖాతాలో వస్తాయని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. వాళ్ళందరి కోసం ఈ రోజున పెద్ద శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలోనే తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతున్నాయి కాబట్టి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. సో ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి, అలాగే ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇంకా కొంతమంది ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళ పరిస్థితి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఇప్పుడు దాకా రెండు లక్షల డెబ్బై వేల మంది దాకా ఉన్నారండి. హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తాయి అని మనం అందరం అనుకున్నాం. కానీ మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో ఇప్పుడు దాకా తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ఆ పథకం ద్వారా ఒక్క రూపాయి కూడా ఎవరికైతే రాలేదు. ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రమే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అని వస్తాయని గతంలో అయితే చెప్పారు. కానీ రెండు వేల పదహారు రూపాయలు మాత్రమే వస్తున్నాయండి. వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే అన్నారు. కానీ వాళ్ళకైతే మూడు వేల పదహారు రూపాయలు మాత్రమే వస్తుంది. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మనకైతే ఇంతవరకు అయితే ఆపడం అయితే జరిగిందట. హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెల నుంచి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు అయితే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మొత్తంగా రెండు లక్షల డెబ్బై వేల మంది అప్లికేషన్స్ అయితే గతం నుంచి పొందుతున్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఇంకొక ఐదు లక్షల దగ్గరలో వచ్చేసి అప్లికేషన్ అయితే రావడం అయితే జరిగింది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఈ రోజు నుంచి కూడా వాళ్ళకైతే వాళ్ళ అప్లికేషన్ అని క్లియర్ చేసిన తర్వాత ఎవరైతే అర్హత పొంది ఉంటారో వాళ్ళకి మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికైతే డబ్బులు అయితే అందడం జరుగుతుంది. ఈసారి నుంచి మే ఒకటో తారీఖున ఏదైతే హామీ అయితే ఇచ్చారో మనకి అదే విధంగా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చేసిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు, ఓకేనా.